ఉత్తర్ ప్రదేశ్లో ఓ వ్యక్తి కోతుల పైకి విసిరిన గొడ్డలి అతడి రెండేళ్ల కుమారుడి మెడకు బలంగా తాకడంతో చిన్నారి ప్రాణాలు కోల్పోయిన దారుణం జరిగింది. పోలీసుల కథనం ప్రకారం మొరాదాబాద్కు చెందిన లఖన్ సింగ్ మంగళవారం ఇంటి బయట పనిచేసుకొంటూ ఉండగా కుమారుడు ఆరవ్ ఆ పక్కనే ఆడుకొంటున్నాడు. ఈ సమయంలో ఓ కోతుల గుంపు అటుగా వచ్చింది. బాబుకు ఎక్కడ హాని చేస్తాయో అనే భయంతో లఖన్ ఇంటి బయట దూలానికి ఉన్న గొడ్డలిని తీసి కోతుల పైకి విసిరాడు. ఆ గొడ్డలి పొరపాటున చిన్నారి మెడలోకి బలంగా దిగడంతో తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇవ్వకుండా కొద్దిసేపటికే చిన్నారి మృతదేహాన్ని పూడ్చిపెట్టారు. దీంతో అనుమానం వచ్చిన బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన కాదని, బావ లఖన్ సింగ్ ప్రతిరోజు తన సోదరి అనితతో గొడవ పడి హింసిస్తుంటాడని బావమరిది ఆరోపించాడు. ఆమెతో గొడవపడిన ప్రతిసారీ ఆరవ్ను చంపేస్తానని చిన్నారి మెడపై గొడ్డలి పెట్టి బెదిరించేవాడన్నాడు. ఇప్పుడు అన్నంత పనీ చేశాడని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నాడు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.